Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం మన Gunturలో ఉన్న Trs furniture world ఉన్నామండి. Mallikarjunapeta రెండవ లైన్లో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అలాగే గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫర్నిచర్ the best ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉంటుంది. ప్రజెంట్ అయితే ఫెస్టివల్ సీజన్ కదండి, అలాగే ఇయర్ ఎండ్ కదా, సో మనకి మంచి మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. మనతో పాటు రామకృష్ణ గారు ఉన్నారండి. తనని అడిగి మనకి ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ఎలాంటి రేంజెస్లో ఉంటాయి అనేది ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు.
ముందుగా మన షోరూమ్ గురించి చెప్పాలంటే మన మీ ఇంటి అవసరాలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫర్నిచర్ లభించే ఏకైక ప్రదేశం Trs furniture world అండి. మన షోరూంలో హోల్సేల్ రేట్లకే రిటైల్గా దొరుకుతుందండి. మనకి సొంత తయారీ యూనిట్లు ఉన్నాయి. అందువల్ల మనం Gunturలో మరెవ్వరూ ఇవ్వలేనటువంటి అతి తక్కువ రేటుకే మనం ఫర్నిచర్ ఇవ్వగలుగుతున్నాం అండి. మన షోరూంలో ముఖ్యంగా వచ్చేసి teak wood divan cots, teak wood మంచాలు కానీ, డైనింగ్ టేబుల్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, బీరువాలు, ఇలా అన్ని రకాల ఫర్నిచర్ కూడా ఉంటుంది. సోఫా సెట్స్ ఇవన్నీ కూడా మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. అదేవిధంగా కస్టమర్కి కావాల్సిన విధంగా తయారు చేసి వాళ్ళ ఇంటి కొలతల ప్రకారం మనకి కావాల్సిన విధంగా తయారు చేసి ఇవ్వగలమండి. బెడ్స్ కూడా మనది తయారీ యూనిట్ ఉందండి. Gunturలో అందరికంటే కూడా అతి తక్కువ రేటుకే మనం బెడ్స్ ఇస్తున్నామండి. అలాగే మనకి పండగ సందర్భంగా మన న్యూ ఇయర్, సంక్రాంతి, క్రిస్మస్ ఈ పండగల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు ఉన్నాయండి. మీరు ఒకసారి షోరూమ్కి వస్తే ఈ ఆఫర్ల గురించి తెలుసుకోవచ్చు. అలాగే బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. అడ్రస్ వచ్చేసి అమరావతి రోడ్డు, మల్లికార్జునపేట, రెండో లైన్ అండి. Thank you.
Transportation option ఉంటుందండి మన దగ్గర?
ట్రాన్స్పోర్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి.
ఓకే
మనకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి కావాలన్నా కానీ మనకి ఈ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందండి.
ఓకే కొన్ని ఐటమ్స్ అయితే ప్రెసెంట్ మీకు అవైలబుల్లో ఉన్నవి కొన్ని చూద్దామండి. మీ ఇంట్రెస్ట్కి తగ్గట్లు, మీ టేస్ట్కి తగ్గట్లు కస్టమైజేషన్ కూడా ఉంటుంది. సో మీకు నచ్చినట్లు మీ ఫర్నిచర్ డిజైన్ చేయించుకోవాలి అంటే Trs furniture వాళ్ళకి విజిట్ చేసేయండి.
అండ్ స్టోర్ అడ్రస్ లొకేషన్ వచ్చేటప్పటికి Guntur Alaa hospital పక్కన రిలయన్స్ ఫుట్వేర్ ఉంటుందండి. ఆ పక్క సందులోనే మనం స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. అండ్ స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మీకు కొంచెం లోపలికి ఉంటుందండి స్టోర్ వచ్చి. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మల్లికార్జునపేట వస్తుంది. అక్కడ మల్లికార్జున స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. మీరు ల్యాండ్ మార్క్గా చూసుకోవచ్చు అనమాట. మల్లికార్జునపేటలో సెకండ్ లైన్ వస్తుందండి. అడ్రస్ లొకేషన్ మీకు ఒకసారి షేర్ చేస్తున్నాము, ఒకసారి క్లియర్గా చూసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీకు మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి త్రూ మ్యాప్ కూడా విజిట్ చేయొచ్చు. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే వాళ్ళు మీకు గైడ్ చేస్తారండి. ఇలా మనకి మల్లికార్జున స్వామి టెంపుల్ పక్క సందులోనే ఉంటుంది. స్ట్రైట్గా కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి అక్కడ Trs furniture world ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
ఇది వచ్చేసి పూర్తి టేక్ వుడ్ దివాన్ కాట్ అండి. దీన్ని బ్యాంగిల్ షేప్ మోడల్ అంటారు. ఈ హ్యాండిల్స్ చూసినట్టయితే మీకు బ్యాంగిల్ షేప్ అర్థమవుతూ ఉంటుంది. కోళ్ళు కూడా వచ్చేసి బాగా హెవీ క్వాలిటీ అండి. ఇది మా సొంత తయారీ అండి.
తర్వాత ఈ దివాన్ కాట్ వచ్చేసి ఓన్లీ కాట్ వర్క్ వచ్చేసి పదివేల రూపాయలండి.
ఓకే.
అలాగే ఈ బెడ్ వచ్చేసి మూడు వేల రూపాయలండి. దీంతో పాటు ఐదు పిల్లోస్ ఉచితంగా ఇస్తున్నామండి. వీటిని బూస్టర్ సెట్ అంటారు.
ఓకే.
రెండు రౌండ్ పిల్లోస్, మూడు బ్యాక్ రెస్ట్ పిల్లోస్ వస్తాయండి.
కాట్కి పిల్లోస్ వస్తాయి.
అవునండి.
ఓకే.
అలాగే తర్వాత ఇవి హెవీ క్వాలిటీ అండి. ఇవి మీరు రేటు కనుక కంపేర్ చూసుకున్నట్టయితే మనకి బయట కంటే కూడా మినిమం మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల దాకా తక్కువ ఉంటుందండి. మనకి సొంత తయారీ యూనిట్ కాబట్టి ఇంత తక్కువకి ఇవ్వగలుగుతున్నాము. మీరు కూడా ఈ విషయం పరిశీలించి తెలుసుకోగలరండి. మనకి సొంత తయారీ యూనిట్లు ఉన్నాయి బట్టి మనం ఇలా తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నాము. తర్వాత వచ్చేసి ఈ దివాన్ కాట్లో ఇంకా మనకి తక్కువలో కావాలంటే ప్లెయిన్ దివాన్ కాట్స్ ఉంటాయండి. అవి ఐదు వేల రూపాయల కాడి నుంచే ఉంటాయి. వాటికి హ్యాండిల్స్ రావు.
ఓకే.
తర్వాత వీటిల్లో మనకి రెండు రకాల పాలిష్లు ఉంటాయి. టేక్వుడ్ పాలిష్ ఉంటుంది, వాల్నట్ పాలిష్ ఉంటుంది. అలాగే మీకు కావాల్సిన విధంగా తయారు చేసి కూడా ఇవ్వగలమండి. మీరు ఏదన్నా ఇంటర్నెట్లోంచి ఏదన్నా ఒక మోడల్ తెచ్చుకున్నా కానీ, లేదా మీరు ఏదన్నా ఒక షోరూంలో మీకు నచ్చిన దివాన్ కాట్ని ఫోటో తీసుకుని వచ్చినా కానీ మీకు దాని విధంగా తయారు చేసి ఇవ్వగలమండి.
ఎన్ని డేస్ పడుతుందండి అది టైం?
ఏదైనా కానీ ఒక వారం రోజుల్లో తయారు చేసి ఇవ్వగలమండి.
వన్ వీక్లో అయిపోతుంది.
అవునండి.
ఓకే. మీకు ట్రాన్స్పోర్టేషన్ ఆప్షన్ కూడా ఉంటుందండి?
ట్రాన్స్పోర్ట్ ఆప్షన్ ఉందండి. మనకి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
తర్వాత మనకి పన్నెండు వేల రూపాయలు దాటినటువంటి ఏ ఐటమ్ అయినా కానీ మీరు బజాజ్ ఫైనాన్స్ ద్వారా కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చండి. ఇప్పుడు సోఫా చూద్దామండి.
ఓకే.
ఈ సెట్ వచ్చేసి మనకి three plus one plus one అండి. ఇది వచ్చేసి మనకి దీనిలో మనం టేక్ వుడ్, అలాగే ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్, తర్వాత ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసామండి. అలాగే దీని లోపల వచ్చి మనం వాడినటువంటి స్పాంజ్ వచ్చేసి ఫార్టీ డెన్సిటీ డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ అండి.
ఓకే.
ఇది హెవీ క్వాలిటీ అండి.
హెవీ క్వాలిటీ వస్తుందండి.
ఇది కూర్చుంటే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా మన్నిక కలిగినటువంటి మెటీరియల్ అన్నమాట.
వీటిలో కలర్ ఆప్షన్స్ అట్లా ఉంటుందండి?
దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మన దగ్గర ఇలా ఉంటుంది. మీరు వచ్చి షోరూమ్కి వచ్చి మీకు కావాల్సినటువంటి కలర్స్ ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎన్నో వందలాది మోడల్స్ ఉంటాయండి.
ఇవి ఏదైనా ఇంకా అవైలబుల్ ఉంటుంది.
ఇది ఏదైనా అవైలబుల్ ఉంటుందండి. అలాగే మీ ఇంటికి కావాల్సిన విధంగా కొలతలు తీసుకుని కూడా తయారు చేసి ఇవ్వగలమండి మనం.
అప్రాక్స్ ప్రైజెస్ ఎట్లా రావచ్చండి?
ఈ సెట్ వచ్చేసి మనకి ముప్పై వేల రూపాయలు పడుతుందండి. అలాగే మన దగ్గర త్రీ సీటరు తొమ్మిది వేల రూపాయల కాడి నుంచే ఉంటుంది.
ఓకే.
అలా మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో ఆ రేంజ్ని బట్టి అది రేటు మారిపోతూ ఉంటుందండి.
Okay. L shape sofas అవన్నీ ఉంటుంది కదా?
L shape Sofa sets ఉంటుంది.
L shape.
అన్ని అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి. మన దగ్గర గోడౌన్లో అనేక మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ షోరూంలో తక్కువ ప్లేస్ ఉండటం వల్ల కొన్ని మోడల్స్ మాత్రం ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగిందండి.
మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు కావాల్సిన ఇమేజెస్ కూడా షేర్ చేస్తారండి. ఇక్కడ మనకి డిస్ప్లేలో కొన్ని ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ అయితే ఉన్నాయి. జస్ట్ ఇక్కడ మాత్రం మీకు షేర్ చేస్తున్నాం. గోడౌన్లో మీకు నెంబర్ ఆఫ్ ఉంటాయండి. లేదు మీకు ఓన్ ఇంట్రెస్ట్ ఉంది అన్న మీ ఇంటికి విజిట్ చేసి మీ హౌస్ మెజర్మెంట్స్ని బట్టి కూడా కస్టమైజ్ చేసిస్తారు.
ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ అండి.
ఓకే.
ఈ సోఫా సెట్ వచ్చేసి మన షోరూంలో ముప్పై ఆరు వేల రూపాయలకి అందుబాటులో ఉంది. బయట ఇదే సోఫా సెట్ మీరు ఏ షోరూంలో అయినా కానీ ఎంక్వైరీ చేసుకోండి, మినిమం ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే.
అలాగే ఈ సోఫా సెట్కి మనం ఇస్తున్నటువంటి వారంటీ ఫోర్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నామండి. బయట ఎక్కడైనా కానీ మన దగ్గర వన్ ఇయర్ కంటే ఎక్కువ వారంటీ ఇవ్వరండి. మన షోరూంలో మాత్రమే నాలుగు సంవత్సరాలు వారంటీ ఇవ్వటం జరుగుతుంది. ఇది హెవీ క్వాలిటీ ఇది సోఫా సెట్ అండి.
మీకు సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుందండి, చాలా బాగుంది.
బిగ్ సైజ్ అండి. కూర్చున్నా కానీ వెరీ కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంట్లో కూడా మంచి రాయల్ లుక్ ఉంటుంది.
రాయల్ లుక్ ఉంది.
బాగా అందుబాటు ధరలో ఉందండి. అలాగే ఎకానమీ రేంజ్లో కావాలంటే మనకి ఇది ఇంకో సోఫా సెట్ ఉందండి. ఇది కూడా three plus one plus one అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలకే అందుబాటులో ఉంది.
ఓకే, ఎకానమీలో వచ్చేస్తుందండి మనకి.
ఇది అవును అవునండి
చాలా చాలా రీజనబుల్ బడ్జెట్ అనమాట.
అవునండి. తర్వాత మనకి కూర్చున్నా కానీ సీటింగ్ అంతా కంఫర్టబుల్గా ఉంటుంది, మంచి రాయల్ లుక్ ఉంటుంది. ఇది కూడా ఇది జూట్ క్లాత్తో తయారు చేయబడిందండి.
ఓకే.
దీనిలోనే మనకి రెగ్జిన్తో కూడా కావాలన్నా కానీ ఉంది. జూట్ క్లాత్ వల్ల ఉన్న ఉపయోగం ఏంటంటే మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుందండి. డస్ట్ ఏదన్నా పడ్డా కానీ ఏమి కనపడదు.
ఓకే, కిడ్స్ అలా ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి.
మంచి అవును అవునండి. కిడ్స్ ఉన్నవాళ్ళు ఇదంతా ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే తొందరగా చిరగదు.
సైడ్ కూడా మీకు ఓకే.
రెగ్జిన్ అయితే కొద్దిగా చిరిగే అవకాశం ఉంది. చిన్నపిల్లలు లేని ఇంట్లో అయితే అది బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి దే చిన్నపిల్లలు ఉన్నా లేకపోయినా దేనికైనా ఎవరికైనా సరే సెట్ అయిపోతుంది.
వీటిల్లో కస్టమైజేషన్ అట్లా ఆప్షన్స్ ఉంటుందా అండి?
తప్పకుండా ఉంటుందండి.
మీకు ఏదైనా కస్టమైజేషన్ ఉంటుందండి. మీరు చూస్ చేసుకునే మెటీరియల్ని బట్టి, అందులో ఉండే వేరియేషన్స్ని బట్టి కొంచెం ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు పిక్స్ షేర్ చేస్తారు. గోడౌన్లో ఉంటున్న ఉంటాయండి. మీరు డైరెక్ట్ అలా విజిట్ చేసైనా తీసుకోవచ్చు.
ఈ టేక్ వుడ్ డైనింగ్ టేబుల్ అండి. ఇది వచ్చేసరికి పూర్తి టేక్ వుడ్తో వస్తుంది.
ఓకే, ఫోర్ చైర్స్ కాంబినేషన్ వస్తుందండి.
ఫోర్ చైర్స్, పైన సన్ గ్లాస్ వస్తుంది, కిందంతా పూర్తి టేక్ వుడ్. ఈ చైర్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఖుష్.
దీనికి కుషన్ కూడా వస్తుంది. కుషన్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, కూర్చుంటే అంతా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పద్దెనిమిది వేల ఐదు వందలు పడుతుందండి. ఇంకా
ఓకే, మీకు హెవీ క్వాలిటీ ఉన్నాయండి. ఏవైనా సరే హెవీ క్వాలిటీ, హై క్వాలిటీ ఉంటాయి.
మొత్తం అది తయారీ కాబట్టి ప్రతిదీ హెవీ క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ అంతా చాలా బాగుంటుంది.
వీటికి ఇలా గ్లాస్ రావడం అట్లా ఆప్షన్స్ ఉంటాయి.
ఫినిషింగ్ కూడా మోడల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది రెడీగా ఉన్న మోడలు. అది వచ్చేసరికి ఇదిగోండి గ్లాస్ మోడల్ వచ్చేసరికి ఇది ఇది టేక్ కలర్లో కావాలన్నా ఉంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి వాల్నట్ కలరు. ఇది పూర్తి టేక్ వుడ్తో చేయబడింది.
గ్లాస్ కూడా మీరు చూసినట్టయితే చాలా మందంగా ఉంటుంది, బాగా హెవీగా వస్తుంది.
ఇవి అప్రాక్స్ రేంజెస్?
ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ థౌసండ్ పడుతుందండి, ఇరవై ఎనిమిది వేలు పడుతుంది.
ఓకే. వీటిలో వీటిలో కస్టమైజేషన్స్ అట్లా?
వీటిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఇది లైవ్ లైవ్గా ఉన్న మోడల్, రెడీగా ఉన్న మోడల్ అయితే ఇది.
వీటిలో కుషన్స్‌లో ఏమన్నా ఆప్షన్స్ అలా ఉంటుందా అండి? అది కాకుండా?
కుషన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. కుషన్స్లో కూడా మీకు కావాల్సిన క్లాత్ కావాలంటే రెగ్జిన్ వేసుకొని చేయించుకోవచ్చు.
హుహుహు.
బ్యాక్ సైడ్ కూడా కుషన్ వస్తుంది, అది కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మోడల్స్ అయితే నా దగ్గర మా దగ్గర చాలా ఉన్నాయి. మీరు ఇక్కడికి వస్తే చూపిస్తాము మోడల్స్ ఇవన్నీ.
ఓకే.
ఫోటో మీకు కావాల్సింది ఎక్కడ తీసుకొచ్చినా కానీ అది లైవ్ మేకింగ్ చేస్తాం అనమాట. మీరు మధ్యలో కూడా వచ్చి వర్క్ వర్క్ చెక్ చేసుకోవచ్చు అనమాట. పూర్తి
ఇవి కొరియర్ ఆప్షన్ అట్లా ఉంటుందా అండి మన దగ్గర? Transportation option?
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి.
హ్మ్.
మీరు ఫోన్లో చూసి ఆర్డర్ ఇచ్చినా కానీ మేము పంపిస్తాం అనమాట.
ఓకే.
మీకు కావాల్సినప్పుడల్లా వీడియో కాల్ చేసి చెక్ చేసుకోవచ్చు, వర్క్ ఎక్కడ దాకా వచ్చింది ఏంటి అన్నది.
హ్మ్. హ్మ్.
మేము చూసి మా వాళ్ళు చూసి పెడతారనమాట. మీకు వీడియో చూపిస్తారు, లేదా వీడియో పంపించమన్నా పంపిస్తారు.
ఓకే. The best price అయితే ఇస్తున్నారండి. ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ఉంది. అండ్ ప్రెజెంట్ కూడా మీకు ఆఫర్స్ ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది షూ ర్యాక్ అండి. ఈ షూ ర్యాక్ వచ్చేసరికి చిన్నది, వుడ్తో చేసింది, నవాపాను.
ఓకే. హుహుహు. త్రీ త్రీ రోస్ వస్తుందండి.
అవునండి. ఇది మల్టీ కలర్ వచ్చేది.
ఓకే.
కొంతమంది కలర్స్ అడుగుతారు కాబట్టి ఈ విధంగా.
హ్మ్. ఇవి రేంజెస్ ఎట్లా?
ఇవి వచ్చేసరికి త్రీ థౌజండ్ కాడ నుంచి ఉన్నాయండి.
త్రీ థౌజండ్ నుంచి వస్తుంది.
త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఇంకా వీటిలో ఇంకా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయండి.
అవునండి.
ఏదైనా మేము జస్ట్ శాంపిల్స్ షేర్ చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నాయి మొత్తం ప్రతిదీ ఆల్మోస్ట్ షాంపూల్సే అండి.
హ్మ్.
రెడీగా కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి ఒకటి రెండు రెడీగా ఉంచాం.
హ్మ్.
మిగిలిందంతా వర్క్షాప్లో ఉన్నాయి. వర్క్షాప్లో రెడీ అవుతూ ఉంటాయి. కొన్ని షాపులకి వేస్తూ ఉంటాం, కొన్ని ఏమో మేము డైరెక్ట్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అవి పంపిస్తూ ఉంటాము.
ఓకే.
కాట్ మీద ఆఫర్స్ ఉన్నాయండి. ప్రతి కా ఫెస్టివల్కి మేము కాంబో ఆఫర్స్ పెడతా ఉంటాం అనమాట. ఏ ఫెస్టివల్ అయినా కానీ కాంబో ఆఫర్స్ రన్నింగ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇది సిక్స్ బై సిక్స్ కాట్ అండి. ఇది cot, foam coir bed, two pillows, dressing table మొత్తం వచ్చేసరికి ట్వంటీ త్రీ థౌజండ్కే వస్తుందండి.
ఓకే. కాంబో సెట్ లాగా వస్తుంది.
కాంబో సెట్ మొత్తం కాంబో సెట్ వస్తుందండి, Including dressing Table అండి.
డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇంక్లూడా? okay. ఓకే.
డ్రెస్సింగ్ టేబుల్ మేము మోడల్స్ ఉన్నాయి, ఆ మోడల్స్ చూపిస్తాం. మోడల్ని బట్టి ఉంటుంది. ఇంకా కాట్ వచ్చేసరికి ఈ టైప్ ఉంటుందండి. ఈ విధంగా six by six cot, bed coir bed వస్తుంది, ఫైవ్ ఇంచెస్ వస్తుంది.
okay.
దేనికైనా కాట్కి వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాము.
హుహు.
ఇది రెడీగా ఉన్న మోడల్. ఇంకా మిగిలిన స్టాండ్లో ఉన్నాయి, స్పేస్ లేక స్టాండ్లో పెట్టాం అనమాట. అవి కూడా చూపిస్తాం మీకు.
ఓకే. మీరు ఒకసారి కాంటాక్ట్ చేసినా కూడా పిక్స్ కూడా షేర్ చేస్తారండి.
మీరు కాంటాక్ట్ చేస్తే మేము పిక్స్ అవి మోడల్స్ అవన్నీ పంపిస్తానండి. రెడీగా ఉన్నాయి పంపిస్తాను, అవి నచ్చకపోతే మీకు కావాల్సిన మోడల్స్ పంపిస్తాను.
హ్మ్.
వన్ వీక్లోనే, విత్ ఇన్ వన్ వీక్లో ఇచ్చేస్తాం అనమాట మీకు.
ఓకే. అంటే ఇది ఇంకొక మోడల్ అండి. ఇది చూడొచ్చు.
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసరికి Storage model అండి.
స్టోరేజ్ అండి? okay. Okay.
ఇది కాట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుంది. ఇది ఫైవ్ బై సిక్స్ సైజ్ అండి.
ఆహాహా!
ఇక్కడంతా స్టోరేజ్ వస్తుంది, హెడ్ కాడ స్టోరేజ్ వస్తుంది, బెడ్ కింద స్టోరేజ్ వస్తుంది. స్టోరేజ్ మంచం అండి. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది స్టోరేజ్. టూ ర్యాక్స్ వస్తాయి.
ఇంకో ఆఫర్ వచ్చేసరికి బెడ్ పైకి ఎత్తితే వస్తుందన్నమాట. మీకు ఫోర్ ర్యాక్స్ కావాలన్నా పెట్టిస్తాం, లేదు ఈ ర్యాక్స్ వద్దు మొత్తం బెడ్ కింద కావాలన్నా పెట్టిస్తాం. ఫైవ్ బై సిక్స్ వచ్చేసరికి only cot heavy model twenty three thousand పడుతుందండి. ఇది పట్టడానికే మోయడానికే ముగ్గురు కావాలన్నమాట, అంత హెవీగా వస్తుంది.
అంత హెవీ వెయిట్ ఉంటుందండి. మెటీరియల్ ఏ మెటీరియల్ అండి?
ఇది వచ్చేసరికి టేక్ అండ్ ప్లేవుడ్ అండి.
ఓకే.
స్టోరేజ్ అంటే ఆల్మోస్ట్ ప్లేవుడ్డే వస్తుంది. ప్లేవుడ్ కూడా ఎయిటీన్ ఎంఎంది, వాటర్ ప్రూఫ్ చేస్తాము.
ఓకే.
వాటర్ అయిపోయి పడినా జారిపోతాయి. కాటుకు వచ్చేసరికి ఏ కాట్ అయినా కానీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాం అనమాట మేము. చిన్న చిన్నవి అయితే సర్వీస్ చేస్తాం, మరి పెద్ద రిమార్క్ వస్తే మార్చేస్తాము. అసలు ఇన్కేస్ ఎప్పుడు అలా రాదు, ఇంకా చిన్న చిన్నవి వచ్చినా కానీ మొత్తం చేంజ్ చేస్తాం అనమాట.
ఓకే.
కాటే చేంజ్ చేసి కొత్త కాట్ ఇస్తాం మీకు.
వీటికి ఏమైనా ఆఫర్స్ అట్లా ఉన్నాయి?
ఇవి జనరల్గా అయితే కాటు బెడ్ వచ్చేసరికి థర్టీ టూ థౌజండ్ పడుతుందండి. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఇరవై ఎనిమిది వేలకే ఇస్తున్నాం, ట్వంటీ ఎయిట్ థౌజండ్కే ఇస్తున్నాం అనమాట.
Okay.
కాటు బెడ్ టూ పిల్లోస్ ఇరవై ఎనిమిది వేలకి ఫైవ్ బై సిక్స్.
Okay, ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్ అండి. సో ఈ ఫెస్టివల్కి Trs furniture వాళ్ళ వాళ్ళ కలెక్షన్తో మీ ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు.
ఇది
అండ్ కార్డ్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు పెద్ద సైజు మంచి ఆఫర్ ఏంటంటే మీకు డ్రెస్సింగ్ టేబుల్, బెడ్, కాట్ మొత్తం కలిపి కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఇది టేక్ వుడ్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి బాగా హెవీగా వస్తుంది, పూర్తి టేక్ వస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు గమనించినట్లయితే డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా హెవీ మోడలు. ఇది ముప్పై వేలు పడుతుందండి. బయట కంపేర్ చేస్తే మీకు థర్టీ ఫైవ్ ఫైవ్ థౌజండ్ పైన ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మీరు ఎక్కడ మోడల్ టేక్ మోడల్ తీసుకొచ్చినా కానీ మేము చేపిస్తాము. కాకపోతే మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. బయట రేట్లతో మాత్రం కంపేర్ చేసి చూడండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఏ మోడల్ తీసుకొచ్చినా కానీ మేము చేపిస్తాము. కస్టమైజ్ చేసి ఒక విత్ ఇన్ టెన్ డేస్లో ఇచ్చేస్తాము. టేక్ వుడ్ అయితే వన్ డే అటు ఇటు అయినా నీట్గా చేపించి పంపిస్తామండి. ఇవి అన్నీ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ అండి. ఈ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ అన్నీ ఇందాక మీకు చెప్పినట్టు ఆఫర్లో ప్రతిదీ ఉన్నది. ఫెస్టివల్కి మాత్రం ఈ ఆఫర్ అండి. నార్మల్ కార్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది. మీకు ఫెస్టివల్లో కాబట్టి కాటు, బెడ్, పిల్లోస్ ఇవన్నీ కలిపి ట్వంటీ త్రీ థౌజండ్కి వస్తుంది విత్ డ్రెస్సింగ్ టేబుల్తో. సిక్స్ బై ఫోర్ కార్డ్స్ ఉన్నాయి, సిక్స్ బై ఫైవ్ కార్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ రెడీగా ఉన్న మోడల్స్. సిక్స్ బై ఫోర్ వచ్చేసరికి టెన్ థౌజండ్ పడుతుంది. six by five వచ్చేసరికి పద్నాలుగు వేలు పడుతుంది.
By four
సిక్స్ బై సిక్స్ వచ్చేసరికి పదహారు వేలు పడుతుంది. ఇక్కడ రెడీగా ఉన్న మోడల్స్ అయితే ఇవి. మీకు వీటిలో ఏమైనా నచ్చితే తీసుకోవచ్చు, లేదా మీకు కావాల్సిన మోడల్ చేపిస్తాము. ఇంకా ఐదు వందల పైగా మోడల్స్ ఉన్నాయండి మా దగ్గర. ప్రతి మోడలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది, క్వాలిటీ సేమ్ ఉంటుంది. టేక్ అండ్ ప్లైవుడ్ వస్తుంది మెటీరియల్ వచ్చేసరికి. ప్రతి కాటుకి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తామండి.
అండ్ బెస్ట్ ప్రైస్, బెస్ట్ మీకు క్వాలిటీలో ఇస్తున్నారండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. మార్కెట్తో మీరు కంపేర్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇలానే కాదండి, డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్స్ జస్ట్ కొన్ని శాంపిల్స్ చూద్దాం.
ఇవి డ్రెస్సింగ్ టేబుల్స్ అండి. స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ కాడి నుంచి ఉన్నాయి.
ఓకే.
మోడల్ని బట్టి ఉంటుంది ఇంకా కాస్ట్ అన్నది. ఇవన్నీ రెడీగా ఉన్న మోడల్స్ ఫోర్ థౌజండ్ కాడి నుంచి ఉన్నాయి. ఫోర్ థౌజండ్ కాడి నుంచి టెన్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఓకే, కాస్ట్ ఉంటుంది.
మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట. ఈ మోడల్ కూడా ఇవన్నీ హ్యాండిల్, లాక్లు ప్రతిదీ హెవీ క్వాలిటీ వేస్తాము. మాది తయారీ కాబట్టి ప్రతిదీ క్వాలిటీగా చూసుకుంటామండి. ప్రతిదీ క్వాలిటీ ఇస్తాము, మంచి క్వాలిటీ.
స్టోరేజ్ స్టోరేజ్ ఆప్షన్ ఉంటుందండి.
ఇక్కడ ఇక్కడ ఇది ఓపెన్ అవుతుంది.
మీకు లోపల కూడా ఓకే, ఫోర్ థౌజండ్ నుంచి ఉంటుందండి ప్రైజెస్.
ఫోర్ థౌజండ్ కాడి నుంచి ఉంటాయి.
ఓకే, ఇలా డ్రెస్సింగ్ టేబుల్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ. ఆప్షన్స్ అయితే మీకు డిస్ప్లేలో కొంచెమే ఉంది కానీ వీళ్ళ దగ్గర మాత్రం ఆప్షన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ బీరువాస్ కూడా ఉన్నాయండి. బీరువాస్ ప్రైజెస్ ఎట్లా ఉంటుందండి?
బీరువాలు వచ్చేసరికి స్టార్టింగ్ నైన్ థౌజండ్ కాడి నుంచి ఉన్నాయండి. ఇంకా గేజ్ని బట్టి రేట్ ఉంటుంది, వెయిట్ని బట్టి గేజ్ని బట్టి.
నైన్ థౌసండ్ దగ్గర నుంచి. ఓకే.
మీకు ఏ కలర్ కావాలన్నా తయారు చేసి ఇస్తాము. ఏ మోడల్ అయినా కలర్ అయినా కానీ మీకు కావాల్సిన విధంగా చేపిస్తాము. మీరు తీసుకునే గేజ్ని బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట.
ఓకే, మ్యాట్రసెస్లో కూడా ఇలా మనకి డిఫరెంట్ ఆప్షన్స్, డిఫరెంట్ బ్రాండ్స్ అన్నీ ఉంటాయండి.
అవునండి, మొత్తం మేము రా మెటీరియల్ తెప్పించి తయారు చేస్తాం. మొత్తం ఫోము ఇవన్నీ వచ్చేసరికి డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ వేస్తాము.
ఓకే.
ఫోము కాయర్ కాడ నుంచి ఇంకా రీబాండెడ్, లాటెక్స్ ఇవన్నీ రకాలు ఉన్నాయండి. అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ బెడ్స్ అయితే అన్ని రకాలు స్ప్రింగ్ కాడ నుంచి అన్ని ప్రతిదీ రెడీగా ఉన్నాయి. మీకు ఇక్కడ పెట్టిన ఇక్కడ మీకు శాంపుల్ చూపిస్తానండి ఫోమ్ ఇవి, అవి చూద్దాం రండి.
ఓకే. ఓకే, ఇన్సైడ్ ఫోమ్ ఎలాంటి మెటీరియల్ ఉంటుంది అది మీకు ఒకసారి శాంపిల్ చూడొచ్చు.
ఇది వచ్చేసరికి టోటల్ ఫోమ్ అండి.
Okay.
లోపలంతా డ్యూరోఫ్లెక్స్ ఫోమే. ఫోర్ ఇయర్స్ వారంటీ వస్తుంది. ఫైవ్ ఇంచెస్ వస్తుంది.
Okay,
Six by six fourteen thousand పడుతుంది.
six by six fourteen thousand అండి.
అవునండి, ఇది ఫోర్టీన్ థౌసండ్. మీరు ఎక్కడైనా కానీ లోపల ఏ ఫోమ్ వేస్తున్నారు ఏంటి అన్నది తెలియకుండా మ్యాట్రస్ బయట మాత్రం కాస్ట్ ఎక్కువ చెప్పేస్తారు. ఇది ఉందని చెప్తారు కానీ అందరూ చాలా వరకు రీబాండెడ్ అంటే రీబాండెడ్, ఆర్థోపెడిక్ ఉందని చెప్తారు. ఏది ఎంత ఉన్నది ఏదన్నది చెప్పరు. లోపల మనల్ని చూసుకోవడానికి కూడా ఉండదు బయట ఎక్కడైనా కానీ. మా దగ్గర వచ్చేసరికి ప్రతిదీ మీరు ఇట్లా లోపల ఓపెన్గా చూసుకోవచ్చు. మీకు కావాలంటే లైవ్ మేకింగ్ చేస్తారు, వీడియో కాల్ చేసినా చూపించి మీ కళ్ళ ముందే వీడియో పెడతాం.
ఓకే.
కానీ ఇది లోపల ఏ బ్రాండ్ వేస్తారు అన్నది కూడా మేము చూపిస్తామండి.
ఓకే.
ప్రతిదీ వేసేది మేము డ్యూరోఫ్లెక్సే, అది కూడా మీరు చూసుకోవచ్చు.
మొత్తం మీకు అంతా కూడా ఓపెన్గా ఉంటుందండి. ఇది హైడ్ చేసి ఎక్కువ ఎక్కువ ప్రైస్ వేయడం అట్లా ఏముండదు.
ఇది వచ్చేసరికి రీబాండెడ్ అను సూపర్ సాఫ్ట్ అండి.
ఓకే,
ఇది ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ వస్తుంది, two inches super soft వస్తుంది.
super soft. Okay,
Six by six వచ్చేసరికి ఎయిటీన్ పడుతుంది, ఎయిటీన్ థౌసండ్ పడుతుంది. సిక్స్ ఇయర్స్ వారంటీ కూడా వస్తుంది.
ఇంకా వీటిలో సూపర్ సాఫ్ట్లో వాటిలో ఇంకా వేరియేషన్స్ ఏమైనా ఉంటాయి?
వీటిలోనే చాలా రకాలు ఉన్నాయండి. సూపర్ సాఫ్ట్ ఉంది, హెచ్ఆర్ ఫోమ్ కూడా ఉంది.
ఓకే.
ఇది హెచ్ఆర్ ఫోమ్ అండి.
ఓకే,
ఇది ఏదైనా కానీ సిక్స్ ఇంచెస్ వస్తుంది,
ఆ పైన మెటీరియల్ మారుతుందండి మీకు, బేస్ కామన్ వస్తుంది.
మారుతుందండి. అవును. ఇంకా మీకు అలాగే కావాలంటే ఇంకా ఎక్కువ సాఫ్ట్నెస్ కావాలంటే ఇది ఇలా విధంగా వేసుకోవచ్చండి. Rebonded super soft HR, ఇది ఎయిట్ ఇంచెస్ వస్తుంది.
ఓకే.
సాఫ్ట్నెస్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది వాడాలండి.
ఓకే.
హండ్రెడ్ కేజీస్ అబోవ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇదే రిఫర్ చే ఇదేనండి మేమైతే రిఫర్ చేసేది ఇదే.
ఓకే.
డాక్టర్స్ కూడా వాడమని చెప్తారు. ఇది ఆర్థోబెటిక్ అండి. ఆర్థో వచ్చేసరికి four inches four inches వస్తుంది.
okay.
అది కూడా బ్రాండెడ్ అండి, డ్యూరోఫ్లెక్స్ బ్రాండే వస్తుంది.
ఇది బాగా హార్డ్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇది బ్యాక్ పెయిన్ అయ్యి అసలు ఉన్న వాళ్ళకి, స్పైనల్ కార్డ్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండాలంటే ఈ మ్యాట్రస్ వాడాలండి.
ఓకే.
బెడ్స్ మీరు చూసినట్టయితే ఇది రీబాండెడ్ లాటెక్స్ అండి.
హ్మ్.
ఇది సిక్స్ బై సిక్స్ వచ్చేసరికి బయట అరౌండ్ థర్టీ థౌజండ్ దాకా తీసుకుంటున్నారు. ఇది న్యాచురల్ ప్రోడక్ట్, మన దగ్గర వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండే పడుతుందండి.
హ్మ్.
మీకు కావాలంటే లైవ్ మేకింగ్ మీరే దగ్గరుండి కూర్చొని చేయించుకోవచ్చు అనమాట. దీంట్లో క్లాత్ కూడా మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ముందే స్టిచ్చింగ్ అదంతా చేస్తారనమాట.
డైరెక్ట్ మీరు ఉన్నప్పుడే మీ కళ్ళ ముందే జరుగుతుందండి, మీకు కావాలి అంటే. ఓకే.
మీకు కావాల్సిన విధంగా కలర్ పైన క్లాత్ కూడా కలర్ అవి వేయించుకోవచ్చు అనమాట.
హుహు.
ఇదే కాంబినేషన్లో రీబాండెడ్ సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఈ combination rebonded super soft latex అయితే ఇంకా ప్రీమియం క్వాలిటీ ఇది.
హ్మ్.
బెడ్స్లో లాటెక్స్ అనేది ఇప్పుడు జెన్యున్గా అందరూ తీసుకుంటున్నది, ఎక్కువ మంది వాడుతున్నారు. బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలంటే రీబాండెడ్ ఉండాలి, పైన యాక్షన్ కొంచెం ఉండాలంటే సూపర్ సాఫ్ట్. లాటెక్స్ వచ్చేసరికి న్యాచురల్ ప్రోడక్ట్ అనమాట.
హ్మ్.
మేము వేసేదైతే న్యాచురల్ అండి.
ఓకే.
మ్యాట్రస్ వచ్చేసరికి ప్రతిదీ మేము డ్యూరోఫ్లెక్స్ ఫోమే వేస్తామండి. ప్రతిదీ రా మెటీరియల్ తీసుకొచ్చి మీ కళ్ళ ముందే లైవ్ మేకింగ్ కావాలన్నా చేస్తాము. మేము ప్రతిదీ వాడేది డ్యూరోఫ్లెక్స్ ఫోమే.
ఓకే. హ్మ్.
మీకు కావాలంటే లైవ్ మేకింగ్. ఇప్పుడైతే ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ నడుస్తుందండి, ఫెస్టివల్ కాబట్టి. ఈ ఫెస్టివల్ అన్నిటికీ ప్రతిదీ ఆఫర్ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు అనమాట ప్రతిదీ.
ఓకే. ఫెస్టివల్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. మంచి collection, the best quality, best ప్రైస్లో ఇస్తున్నారు. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే మీకు నచ్చినట్లుగా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. సో మీకు డెఫినెట్గా విజిట్ చేయండి. నీడ్ ఉంటే మాత్రం ఈ న్యూ ఇయర్కి మీ హౌస్ని మంచి మంచిగా డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా మనకి సోఫాస్, బెడ్స్, కాట్స్ ఇవే కాదండి, మనకి ఏదైనా సరే ఫర్నిచర్కి సంబంధించినవి టీ పాయ్స్ కానీ ఇలాంటివి ఆఫీస్కి సంబంధించి టేబుల్స్ ఎలాంటివి కావాలి అన్నా కూడా మీకు ఇక్కడ చాయిస్ ఉంటుంది. అలాగే కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుందండి. అండ్ మీకు బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫర్ మోర్ కలెక్షన్ మీకు కావాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ రేంజ్ ఎంత, అప్రాక్సిమేట్లో ఎంత అవుతుంది, కస్టమైజేషన్ ఎంత అవుతుంది అనేది అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేస్తారు. I hope మీ అందరికీ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్నిచర్ బెస్ట్ ప్రైస్లో కావాలి అంటే టీఆర్ఎస్ ఫర్నిచర్ వరల్డ్కి విజిట్ చేసేయండి. Thank you so much for watching.